ఆసుపత్రిలో పనిచేస్తున్న కార్మికులకు బకాయి వేతనాలు ఇవ్వాలని ఏర్యంలో నిరసన తెలిపారు ఆసుపత్రిలో పేషెంట్ కేర్ సిబ్బంది సెక్యూరిటీ గార్డులు శానిటేషన్ కార్మికుల వేతనాలు చెల్లించాలని ఆసుపత్రి ముందు అనుబంధ సంఘం మెడికల్ ఎంప్లాయీస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు నాలుగు నెలలుగా జీతాలు లేక కుటుంబం వస్తువులు ఉంటున్నాయని ఇంటి కిరాయిలు కూడా కట్టలేదని ఆవేదన వ్యక్తం చేశారు అధికారులకు ఎన్ని సార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు జీతాలు చెల్లించే వరకు

నైట్ ఎంత చేసుకోవాలి పొరుగలు ఎంత ఊగిపోవాలి మాకు చాలా ప్రాబ్లం ఉంది సార్ మాకు నాలుగు నెలల నుంచి మాకు జీతాలు సార్ ఇంకా అసలు మలక్పేట ఏరియా హాస్పిటల్లో మాకు పిల్లలకు ఇబ్బంది అవుతుంది ఇంటి కిరాయికి ఇబ్బంది అవుతుంది మూడు నెలల నుంచి అసలు జీతాలు లేవు మాకు ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా లేరు మాకు ఇప్పుడు అసలు ఎవరు పట్టించుకోవట్లేరు మాకు మూడు నాలుగు నెలల నుంచి మాకు జీతాలు లేవు చాలా ఇబ్బంది అవుతుంది మాకు అందరం చిన్న చిన్న పిల్లల్ని అందరూ వదిలేసి వచ్చి మేము పని చేసుకుంటే అసలు ఎవ్వరు సార్లు అసలు ఎవరు పని చేయించుకుంటారు కానీ అసలు జీతం విషయంకొస్తే ఎవ్వరు మాట్లాడతలేరు పొద్దున ఏడు గంటలకు పొద్దున్న గంటలకు వచ్చి మేము మూడు గంటల వరకు ఉండిపోతాము ఇక్కడ ఇంతగానం పని చేస్తున్నాము మాకు ఎవ్వరు అసలు పట్టించుకునేటో లేరు మేము అందుకే కూర్చున్నాము మాకు జీతం ఒక కనీసం ఒక రెండు నెలల జీతం అన్న వేస్తేనే మేము డ్యూటీకి ఎక్కుతామని నిరసన చేస్తున్నాం ఇక్కడ నలభై మంది దాకా జీతం అడిగితే ఇంటికి తీసేస్తాము ఇంటికి పోరి అని అంటున్నారు మాకు జీతం లేక చాలా ఇబ్బంది అవుతుంది జీతం రెండు నెలల జీతం వేయాలని మేము కోరుకుంటున్నాం గాయత్రి అయిపోయినాయి మాకు నాలుగో నెల జీతం మాకు మూడు నెలలు కంప్లీట్ రావాలి మాకు ఈ నెల అంటే నెల కంప్లీట్ కాలేదు మాకు ఇంట్లో చాలా కష్టం అవుతుంది సార్ ఒక్క నెల వెళ్ళనికైనా ఫీజులు ఎట్లా కట్టుకోవాలి రెంట్ ఎట్లా కట్టుకోవాలి మేము ఎట్లా రావాలి ఏమంటే బస్ ఇప్పుడు కొంచెం ఫిర్ ఉన్నందుకు డ్యూటీకి రాగలుగుతున్నాం ஆ இன்னை கூட மேம் ரேக்க போக